Hi friends, welcome back to Mahesh Geetha Manu vlogs. మేమైతే వీకెండ్కి అయితే బయటికి అయితే వెళ్ళడం జరిగింది. ఎవ్రీ సాటర్డే సండే అట్లా బయటికి వెళ్తాం పాపను తీసుకొని. ఈ వీకెండ్ అయితే బయటికి వెళ్ళిన తర్వాత ఒక టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక 2 మినిట్స్ వరకు కేబుల్ బ్రిడ్జ్ దగ్గర 2 మినిట్స్ వెయిట్ చేసి టెంపుల్కి అయితే వెళ్ళినాం. షామీర్పేటలో ఉన్న జగన్నాథ టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. టెంపుల్ అయితే చాలా సూపర్ ఉంది. అసలు అక్కడ ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా ఉండాలనిపించింది. పాప అయితే మంచిగా ఆడుకుంది టెంపుల్లో. నైట్లో లైటింగ్స్కి టెంపుల్ మాత్రం చాలా సూపర్ కనిపించింది. పాప ఫొటోస్ కోసం దిగమంటే మొత్తం ఆగమాగం చేస్తూ అటు ఇటు ఉరికింది పాప అయితే. ఫోటో దిగమంటే అస్సలు దిగలేదు. టెంపుల్ నుండి నైట్ ఒక 1 అవర్ వరకు టెంపుల్లో ఉండేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళినాం. రిటర్న్ వెళ్ళేటప్పుడు మనకైతే రోడ్ సైడ్ ఐస్ క్రీమ్ చూసింది. ఐస్ క్రీమ్ చూసి కొనిచ్చేసి వరకు చాలా అల్లరి చేసింది. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాం, తీసుకుంటే దాన్ని కింద పడేసింది. మళ్ళీ సెకండ్ టైం ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం. అది తినేదాకా అక్కడే ఉన్నాం. కంప్లీట్గా తినే వరకే ఉండి ఐస్ క్రీమ్ తినమంటే ఇష్టం ఉన్నట్టు ఆట ఆడు, దుంకడం, ఎగరడం అట్లా చేసింది. అటు ఇటు చేస్తూ ఐస్ క్రీమ్ అయితే కంప్లీట్గా తిన్నది. అక్కడ మంచిగా ఆడుకోవడానికి ప్లేస్ ఎక్కువ ఉంది. పాపనైతే మంచి ఐస్ క్రీమ్ తినుకుంటూ ఆడుకుంటూ ఎంజాయ్ అయితే చేసింది. నైట్ టైం కొంచెం వెదర్ చాలా చల్లగా ఉంది, అందుకోసమే పాపకైతే స్వెటర్ వేసిన నేను. తర్వాత మంచిగా ఆడుకుంది.
మళ్ళీ నేను ఒకటి చెప్పడం మర్చిపోయినా. అయితే మేము పాప, నేను, మా హస్బెండ్ అండ్ మాతో పాటు మా మరిది కూడా అక్కడే ఉంటాడు దగ్గరలోనే. సో అతన్ని కూడా తీసుకొని వెళ్ళినాం. మా మరిది మేమందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళినాం. కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తాం వీడియోలో. టెంపుల్లో అయితే అసలు చాలా ఎంజాయ్ చేసినాం మేము. సూపర్ ఉంది టెంపుల్ మాత్రం. అక్కడ ఎంత టైం స్పెండ్ చేసినా అసలు రావాలనిపించలేదు, అంత బాగానైతే ఉంది. పాప కూడా మంచిగా ఆడుకుంది.
చాలా నైట్ వరకు అయితే ఉన్నాం మేము అక్కడ. ఉన్న తర్వాత ఫుడ్ డిన్నర్ కోసం అయితే బయట KFCకి అయితే వెళ్ళినాం. డిన్నర్ కోసం అక్కడ KFC తీసుకొని తినేసినాం. అప్పటికే మిడ్ నైట్ 12 అయిపోయింది టైం. తిన్న తర్వాత మా మరిది వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయిండు. మేము కూడా ఇంటికి వచ్చేసినాం. వీకెండ్ అయితే చాలా ఎంజాయ్ చేసినాం మేము టెంపుల్లో. పాపనైతే అసలు చాలా ఆడుకుంది. రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసినాం ఇక నైట్ టైంలో. Please subscribe my YouTube channel.